Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పద్నాలుగు కిలోల బాక్సు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే
ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై ఎనిమిదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్లో నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ధరలు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద పెరిగాయా తగ్గాయని. ఈ చింతామణి మార్కెట్లో పద్నాలుగు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై, నూట యాభై, నూ రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పో పోయినాయి ఫ్రెండ్స్. ఈ చింతామణి మార్కెట్ ఏడు వందల ఇరవై రూపాయల టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, చింతామణి మార్కెట్లో పద్నాలుగు కిలోల బాక్సులు అన్ని మార్కెట్ల్లోనూ స్టాక్ చాలా వరకు అయితే తమిళనాడులో స్టాక్ అనేది తక్కువగా వెళ్తుంది ఫ్రెండ్స్. ధరలు అనేది సూపర్గా పోతున్నాయి అన్ని మార్కెట్లలోనూ. ఇంకా చెన్నై అయితే కనుక ఇంకా ధరలు బాగా పోతున్నాయి అన్నమాట. చెన్నై కానీ బెంగళూరు కానీ తమిళనాడులో కర్ణాటక కానీ రేట్లు అనేది టమాటా ధరలు బాగా పోతున్నాయి. క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.